ఏ అమరావతి రైతులనైతే తన రాజకీయ ప్రయోజనాల కోసం ప్రత్యర్థుల మీదకి సంధించే అస్త్రాలుగా చంద్రబాబు నాయుడు గారు ఇన్నాళ్ళు వాడుకున్నాడో, ఆయన అమ్ముల పొదిలోనే అవే అస్త్రాలు ఇప్పుడు ఎదురు తిరుగుతున్నాయంట. అమరావతి రాజధాని పేరుతో రైతుల నుంచి సమీకరించడంతో కలిపి అందుబాటులో ఉన్నటువంటి 54,000 ఎకరాల భూముల్లో ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్కటైనా శాశ్వత నిర్మాణం పూర్తి కాకపోగా అప్పుడే అమరావతి విస్తరణ, స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ విమానాశ్రయం లాంటి మాటలతో మరో 44,000 ఎకరాలు సేకరించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొదలుపెడుతున్నటువంటి ప్రయత్నాల పట్ల అమరావతి రైతులు రగిలిపోతున్నారంట. తీసుకున్న భూమికి దిక్కు ముక్కు లేదు, ఇంకో 44,000 ఎకరాలు సేకరించడం ఏంటి సార్ అని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారంట. ముందుగా మా పరిస్థితి చూడండి, మా దగ్గర నుంచి భూములు కొన్నారు, మా సంగతి తేల్చేదాకా, అమరావతి నిర్మాణం పూర్తి చేసేదాకా ఇతర ఎక్స్ట్రా ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి ఎవరైతే గతంలో భూములు ఇచ్చారో వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు కూడా ఇస్తున్నారంట. అమరావతి ప్రాంత రైతుల నుంచి భూములను సమీకరించినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వారితో చేసుకుంటే ఒప్పందం ఒకటే, పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసిన రాజధానిలో మీకు రిటర్నబుల్ ఫ్లాట్లు కేటాయిస్తాం చెప్పాడు కదా ఆయనే. మీ భూముల విలువ కంటే అప్పటికే ఆ ఫ్లాట్ల విలువ చాలా ఎక్కువగా ఉంటుంది, మీరు బాగా లాభపడతారని చెప్పేసి ఆ మాటల్ని నమ్మి రైతులంతా కూడా భూములు ఇవ్వడం జరిగింది ఆనాడు. వై జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతిని పూర్తిగా విస్మరించకుండా దానిని శాసన రాజధానిగా మార్చి ఎగ్జిక్యూటివ్ రాజధానిగా విశాఖపట్నాన్ని, న్యాయ రాజధానిగా కర్నూలుని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఇదే రైతులు కోర్టుకి వెళ్ళి ఏ విధంగా ప్రభుత్వం మీద బురద జల్లారో కూడా మనం చూసాం. అదే రైతులు కోర్టుకి వెళ్ళినది కూడా ప్రభుత్వ హామీ మీదనే. తమకు ఒప్పంద పత్రాల్లో మాట ఇచ్చినట్టుగా అభివృద్ధి చేసిన నగరంలో ఫ్లాట్లను అందించిన తర్వాతనే ఇతర ప్రయత్నాల జోలికి వెళ్ళాలి, అలాగే అమరావతి ప్రాంతాన్ని మాత్రమే ఏకైక రాజధానిగా ఉంచాలి అని చెప్పేసి వాళ్ళు ఆనాడు డిమాండ్ చేశారు. వారికి అనుకూలంగానే ఆనాడు కోర్టు కూడా తీర్పు కూడా ఇచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 11 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అమరావతిలో పనులకు శ్రీకారం దిద్దలేకపోవడం, అప్పుడే పొరుగున ఉన్నటువంటి మరో 44,000 ఎకరాల భూమి మీద కన్నేయడం అనేది అమరావతి రైతుల కళ్ళల్లో మట్టి కొట్టినట్టే. వాళ్ళకి ఇప్పుడు మంట పుడుతుంది. మా దగ్గర నుంచి ఫస్ట్లో భూములు తీసుకొని ఇప్పటివరకు మా భూములకి ఏమీ లేకుండా చేశారు, మళ్ళీ మరో 44,000 ఎకరాల భూములు సేకరించడం ఏంటని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆ రైతుల్లో ఒక మంట అయితే పుడుతుంది అప్పుడే.
చంద్రబాబు నాయుడు గారి మాట తప్పుతున్నాడు. ఇన్నాళ్ళు ఆయనకు కొమ్ము కాసిన రైతులే ఇప్పుడు మండిపడుతున్నారు, కోపం కూడా తెచ్చుకుంటున్నారు. జగన్ మీద న్యాయ పోరాటం చేయడానికి ఇదే అమరావతి రైతులను తెర వెనుక నుంచి నడిపిస్తూ వారితో హైకోర్టులో కేసులు నడిపించినట్టుగా చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళే వేపించారు అన్నాడు. అది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు ఆయన చెప్పినప్పుడల్లా ఆడినటువంటి అమరావతి రైతులు ఇప్పుడు ఆయన మీదకే తిరగబడుతున్నారు, పోరాటానికి సిద్ధమవుతున్నారు. రాజధాని పూర్తయ్యేదాకా కొత్తగా భూసేకరణ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇస్తున్నారు. మానుకోకపోతే తీవ్ర ఉద్యమం కూడా చేస్తామని చెప్పేసి వాళ్ళంతా కూడా కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరికలు కూడా ఇస్తున్నారు. మరి చూడాలి ఇది ఏ లెవెల్కి వెళ్తుంది అనేసి. ఎందుకంటే ఆల్రెడీ మన నారాయణ గారు చెప్తున్నాడు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టేస్తాం, ఇంకేదో కట్టేస్తామని చెప్పేసి చెప్తున్నాడు. వాటికన్నిటికీ కూడా ఇంకో 44 వేల ఎకరాల భూమి కావాలి, వాటింతా కూడా సేకరిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దీని మీద అనేక మంది వ్యక్తులంతా కూడా స్పందిస్తున్నారు. పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో హెచ్సియు భూముల్ని 400 ఎకరాల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటానంటే అక్కడ ఏ విధంగా రచ్చ చేశారో మనం చూసాం. కానీ ఇక్కడ అమరావతిలో మాత్రం 3 పంటలు పండే భూమిని, 3 పంటలు పండే పంట భూమిని 44,000 ఎకరాలను ఇక్కడ స్వాధీనం చేసుకుంటే ఇక్కడ ఎవరు కూడా నోరు మెదపడంలే. పర్యావరణ పరిరక్షణలో ఎవరైతే ఉంటారో సంరక్షకులు వాళ్ళు ఎవరు కూడా అడగడంలే, జంతు ప్రేమికులు అడగడంలే, రైతు ప్రేమికులు అడగడంలే, స్వచ్ఛంద సంస్థలు అడగడంలే. అదేందో చంద్రబాబు నాయుడు గారి మీద మమకారం మనకైతే అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు చేస్తేనేమో ఒప్పు, పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు చేస్తేనేమో తప్పు అన్నట్టుగా ఏ విధంగా చిత్రీకరిస్తా అంటే ఎల్లో మీడియా వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి.